హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రెండు రీసేల్ ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. రెండు ప్లాట్స్ కూడా 33.33 అంకణాల సైట్ అయితే ఉన్నాయి. వీటి యొక్క డీటెయిల్స్ చూద్దాం. వీటి యొక్క ఫేసింగ్ వచ్చి, ఒక ప్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చి సౌత్ వెస్ట్ కార్నర్, నైరుతి బ్లాక్ వస్తుంది. ఇంకొక ప్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసు, పడమర వాకిలి అయితే వస్తుంది. వీటి యొక్క front road 30 feet road, straight road. వీటి యొక్క డైమెన్షన్స్ వచ్చి 40 ఇంటూ 60, వెడల్పు 40 అడుగులు, పొడవు 60 అడుగులు వస్తుంది. ఈ లేఅవుట్ వచ్చేసి పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. ఈ లేఅవుట్ని సూరిబాబు లేఅవుట్ అని పిలుస్తారు. ఏరియా వచ్చేసి ముత్తుకూరు రోడ్లోనే నారాయణ హాస్పిటల్కి దగ్గరగా ఎదురుగా ఉన్నటువంటి పార్థసారథి నగర్కి ప్రక్కనే ఉంటుంది సూరిబాబు లేఅవుట్. దీని ప్రక్కనే నుడా రామ్సాయి అని చెప్పి నుడా అప్రూవ్డ్ లేఅవుట్ అయితే ఉంది. రీసెంట్గా వేసినటువంటి లేఅవుట్. అక్కడ కూడా బిల్డర్స్ ఇల్లు అయితే కట్టి అమ్ముతూ ఉన్నారు. అదేవిధంగా ప్లాట్స్ అయితే అమ్ముతూ ఉన్నారు. ఇక పార్థసారథి నగర్ కూడా చాలా రెసిడెన్షియల్గా బాగా డెవలప్ అవుతుంది. ఇక వీటి యొక్క ప్రైస్ చూద్దాం. ప్రైస్ వచ్చేసి కేవలం అంకణం 1,60,000 మాత్రమే చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. తక్కువ ప్రైస్కే వస్తాయి మీకు. కంపారిజన్ చేస్తే పార్థసారథి నగర్లో కూడా అంకణం 2 లక్షల పైగానే చెప్తున్నారు. అదేవిధంగా రామసాయిలో కూడా 2,30,000 నుంచి 2,40,000 అయితే చెప్తున్నారు. ఈ ప్లాట్స్ యొక్క టైటిల్ చాలా క్లియర్గా ఉంది. చక్కగా రిజిస్టర్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.